తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి. ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళ, అత్యధిక మంది మహిళలు క్యూ లైన్లో నుంచొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చేయాలన్న తలంపుతో, అలాగే తెనాలి నియోజకవర్గంలో కూడా నన్ను మళ్ళీ ఎమ్మెల్యే చేయటం కోసం క్యూలో నుంచొని ఓటేస్తున్న సందర్భం. దాంట్లో భాగంగానే నేను నా ఓటు హక్కుని వినియోగించుకోవటానికి నేను నా భార్య ఎక్కడైతే నా ఐతానగర్, నా సొంత ప్లేస్ అయిన ఐతానగర్ బూత్లోకి ఓటు వేయటానికి వెళ్తున్నప్పుడు, ఎందుకంటే నేను అభ్యర్థిని, అభ్యర్థి ఓటేసుకునే క్రమంలో సహజంగా ఎవరైనా కానీ ఓటరు అనేది ఓటు వేయటానికి వచ్చినప్పుడు క్యూలో నుంచొని ఓటు వేయటం అనేది సహజమైన అది పద్ధతి. అది ఎవరైనా కానీ సహజంగా ఈ ఎలక్షన్స్ టైంలో అభ్యర్థి అన్ని బూతులు తిరుగుతూ ఉంటారు కాబట్టి నాకేం వర్తించదు. ఇప్పుడు మనోహర్ గారు ఓటేసాడు, అయినా కూడా క్యూ లైన్లో నుంచొని ఏం ఓటేయలే, మామూలుగా వెళ్ళి వేసి వచ్చాడు. ఎవరైనా కానీ ఇది ఎవరికి తెలియంది, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాళ్ళు, ఎందుకంటే అన్ని బూతులు తిరుగుతూ ఉంటారు కాబట్టి, అన్ని బూతులు తిరగాల కాబట్టి అక్కడ పోలింగ్ స్టేషన్స్ ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం, అక్కడ ప్రశాంత వాతావరణం ఉందా లేదా, ఓటర్లకు కానీ ఇంకోళ్ళకి కానీ పోలింగ్ స్టేషన్లో కూర్చున్న ఈవీఎంలు కానీ ఇంకోటి కానీ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా లేవా అని మానిటరింగ్ చేసుకోవటం అనేది ఎమ్మెల్యే అభ్యర్థులు ఎప్పుడు చేసుకునేది. ఇది ప్రతిరోజు ప్రతి ఎలక్షన్స్లో జరిగేది. ఆ క్రమంలో భాగంగానే నేను నా భార్య కలిపి క్యూ లైన్లో కాకుండా ఓటేసిన మాట వెళ్ళింది. అయితే అక్కడ ఉన్న గొట్టెముక్కల సుధాకర్ అనే అతను, ఇతను సుమారు ఒక పది రోజుల నుంచి, ఇతను ఇక్కడ కాదు, ఐతానగరే, కాకపోతే ఐతానగర్లో ఉండడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఇతను ఒక వారం రోజుల నుంచి తెనాలి వచ్చి ఇక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న నాదెండ్ల మనోహర్తో కలిసి జనసేన ఆఫీసులో ఎలక్షన్ హీరింగ్కి సంబంధించి అనేక రకమైన ఇతను మనోహర్తో కలిపి చేసిన సందర్భం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే కావాలని ఏదో ఒక క్రియేషన్ చేయాలని, ఎందుకంటే మనోహర్ పోటీ చేస్తున్న పార్టీ జనసేన సపోర్ట్ చేసి జనసేనకి తెనాలిలో కేడర్ లేదు, తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తారు, పోటీ చేయటంలో ఈ హైదరాబాదు బెంగళూరులో ఉన్న కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులందరినీ, లేదు తెలుగుదేశం పార్టీ సింపదైజర్లందరినీ కావాలని తీసుకొని వచ్చి వీళ్ళందరూ కూర్చొని ఆఖరికి ఎలక్షన్స్లో ఓట్లు కొనుగోలు చేయటం కోసం బార్కోడ్, క్యూ బార్కోడ్ని కూడా తీసుకొచ్చింది ఈ వ్యక్తే.
కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. తెనాలిలో ఓటర్లకి ఇచ్చే దాంట్లో క్యూ బార్ కోడ్ని తీసుకొచ్చారు. ఆ తయారు చేసే వ్యక్తి కూడా ఇతనే. సో ఇది పక్కాగా నేను ఓటేసి వస్తుంటే నేను నా భార్య కావాలని దుర్భాషలాడి, మరి ముఖ్యంగా ఇదిగో మాలా, మాదిగ, ముస్లిము, బీసీ ఇలాంటి కులాలున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఆ పార్టీ తరపున ఎమ్మెల్యేగా అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నానని అక్కస్తో కుల దుహంకారంతో, ఇది నిజంగా చెబుతున్నాను, నేను కమ్మాడినే, అతను కమ్మనే, కానీ ఎవరు ఎవరి మీద ఈర్ష్య పడకూడదు కదా. ఈరోజు కమ్మాళ్ళు కూడా నాకు చాలా మంది ఓటేస్తా ఉన్నారు. ఎవరు ఎవరు ఈర్ష్య పడకూడదు కదా, ఎవరెవరు కులాల మీద మతాల మీద మాట్లాడకూడదు కదా. మనం ఉంది సభ్య సమాజంలో. అతను కావాలని మనోహరు ఇతను ఒక పది రోజుల నుంచి, వారం పది రోజుల నుంచి ఇతను వర్క్ చేస్తున్నాడు. ఇది నిజం, కావాలంటే కనుక్కోండి, అబద్ధమేం కాదు. దీంట్లో అతను జాబ్ ఎక్కడ చేస్తున్నాడు, పది రోజుల నుంచి వచ్చి తెనాలిలో ఏం చేస్తున్నాడు, ఈ క్యూబార్ కోడ్ కనుక తీసుకొచ్చింది ఓటర్కి స్లిప్పులు క్యూబార్ కోడ్తో పంచింది ఎవరు, ఆ పంచిన వ్యక్తి ఇతనే. తాగి ఉండాడు, ఇతను తాగి ఉండాడు. నన్ను నా భార్యని అసభ్యకరంగా మాట్లాడితే ఆ మాట్లాడే క్రమంలో అక్కడ ఉన్న మహిళా ఓటర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ తిట్టాడు. అక్కడ ఉన్న మహిళలు వాళ్ళే చెబుతూ ఉన్నారు, ఏమంటే ఇతను ఓటు డిస్టర్బ్ చేయడం కోసం ఇలా పొద్దున్న నుంచి మమ్మల్ని హింసిస్తూ ఉన్నాడండి. సో ప్లస్ ఆ బూత్లో ఒక ఈవీఎం పొద్దున్నుంచి పనిచేయలే, నాకు కంప్లైంట్ వచ్చింది ఈవీఎం కూడా పనిచేయలేదు అని. సో ఈ మానిటరింగ్ చేసి వచ్చి ఓటేసి బయటకు వస్తుంటే ఈ రకమైన దుర్భాషలాడి దీన్ని కావాలని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, దీన్ని ఏదో వైఎస్ఆర్ పార్టీ ఇది చేయడం, నా మీద దౌర్జన్యం చేయటమే కాకుండా, నన్ను బూతులు తిడటమే కాకుండా, నా భార్యని బూతులు తిడటమే కాకుండా, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీని, మరి ముఖ్యంగా కులాల పేరు పెట్టి బూతులు తిడటమే కాకుండా ఇంత దౌర్భాగ్యమైన ప్రవర్తనని మళ్ళీ దీన్ని కావాలని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో లేకపోతే ఇంకో దాంట్లో వైరల్ చేయటం, నన్ను కొడతాం, మళ్ళీ దాన్ని వైరల్ చేసి నియోజకవర్గ ఓటర్లని, ఆ ఓటర్లందరికీ ఈ వీడియోలను పంపి దీనికి యాంటీగా చేయాలని ఒక పెద్ద కుట్రని దీంతో దాగి ఉంది. సో దయచేసి నియోజకవర్గ ప్రజలు ఎవరు దీన్ని నమ్మవద్దని. ఎందుకు నమ్మవద్దని అంటే నేను ఎలాంటి వాడినో తెలుసు, నా ప్రవర్తన ఎట్లాంటిదో తెలుసు, నా యాటిట్యూడ్ ఎట్లాంటిదో తెలుసు. కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉద్యోగ భద్రత ఇచ్చిన వ్యక్తిని. ఈ నియోజకవర్గంలో నేను ఎలాంటి అని అందరికీ తెలుసు. సో ఈ వీడియోల్ని రకరకాలుగా వైరల్ చేస్తా, ఆ వైరల్ news ని దయచేసి ఇది ఫేక్గా గమనించమని నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతాను.
ఎమ్మెల్యే మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. అండ్ మా కుటుంబానికి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరేంటి సార్?
నా పేరు గొట్టుముక్కల సుధాకర్ అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను మామూలుగా civil engineering cum software business ఏదో చేద్దామని ఇంకోటి స్టార్ట్ చేయబోతున్నాను. దాని గురించి ఇక్కడ ఉంటున్నాను.
ఇవాళ ఓటు వేయటానికి మీరు వచ్చినప్పుడు జరిగిన సంఘటనలో ఎమ్మెల్యే గారు మీ మీద చేయి చేసుకోవడానికి కారణం?
నేను మామూలుగా ఏడు గంటల ఐదు నిమిషాలకి క్యూలో నిలబడ్డానండి. ఆ కాంపౌండ్ వాళ్ళు లోపలికి వచ్చేటప్పటికి అరౌండ్ ఎయిట్ టెన్ అయింది. అక్కడి నుంచి మే డోరు ఎంట్రీ ఎంట్రీ డోర్ దగ్గరికి ఈ మధ్యలో వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టినట్టుంది. ఎందుకంటే మా దగ్గర టైంలు ఫోన్లు కూడా ఏం లేవు. అప్పుడు వాళ్ళు ఒక నలుగురు అట్లా ఎగ్జిట్ గేట్లో గుండా వెళ్ళారు. వాళ్ళ ఫోటోగ్రాఫర్లు ఇంకా వాళ్ళ ఫాలోయర్స్ అందరూ ఎగ్జిట్ గేట్లో గుండా లోపలికి వెళ్ళారు. సో పోలింగ్ సర్లు చూడటం వేరు, పోలింగ్ ఎగ్జిట్ గేట్లో గుండా వచ్చి వేయటం వేరు. సో సార్ ఎవరైనా పోలింగ్ వేయాలంటే క్యూలో నిలబడి వేయాలి సార్ అని చెప్పాను. అంటే ఆయనతో చెప్పలేదు, వాళ్ళ అనుయాయులతో చెప్పాను. ఎందుకంటే వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. సో వాళ్ళతో చెప్తే వాళ్ళు ఏదో అటు ఇటు అంటున్నారు. కానీ ఎవరైనా సరే సార్ నాకెంత ఇది బాధ్యత ఉందో వాళ్ళు కూడా అదే బాధ్యతగా క్యూలో నిలబడి వేయాలి. ఎందుకంటే అప్పటికే రెండున్నర గంటలు దాటిపోయింది, మూడు గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటకి వాళ్ళ కోపం వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూనేమో అక్కడ ఏ అంటే ఇంకా వాళ్ళు దురుసుగా మాట్లాడటం, ప్లస్ ఈ చివ అతనేమో వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏ ఎవర్రా నువ్వు ఇట్లా మాట్లాడటం, ఆయన కొట్టడం జరిగింది. నేను నేనైతే నాకేం ప్లాన్ లేదండి ఎవరిని కొడదామని, స్పర్ ఆఫ్ the moment కొట్టానంట. అది నాకు అక్కడ కూడా తెలియదు. నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చిన తర్వాతే ఒక వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు ఓహో మీరు కూడా కొట్టారు సార్ అంటే ఓకే కొట్టి ఉండొచ్చు అని అన్నాను. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ పోలీసులు వచ్చి నన్ను జీప్లో ఇక్కడ దాకా తీసుకొచ్చారండి, ప్రొటెక్ట్ చేశారు పోలీసులు.
కానీ మీరు ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే గారిని మీరు అటు ఇటు వెళ్తా దుర్భాషలాడుతూ పొద్దున్న నుంచి మద్యం తాగి మీరు గొడవ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు
నేనా నేను ఓకే ఓకే దానికి నేను సమాధానం చెప్తాను అండి. ఇప్పుడు మద్యం తాగితే రాత్రి అసలు నేను ఆల్మోస్ట్ ఒక ఐదు నెలల క్రితం ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తాగుతాను, కానీ నేను I'm not a regular one. Okay, ఈరోజు వాళ్ళు ఆ మాట అన్నారంటే ఇప్పుడు నా బ్లడ్ తీసుకోండి, మీరు టెస్ట్ చేసుకోండి, నిన్న తాగినా మొన్న తాగినా ఏదన్నా బయటికి రావాలి కదా, I'm ready to give my blood for testing.
వాళ్ళ ఫ్యామిలీని కూడా.
మీరు ఆ బోతు మాటలు
ఒక్క మాట మాట్లాడలేదండి. అక్కడ వీడియో ఫుటేజ్ మీరు చూ చూడండి, తీసుకోండి, మీరే చెక్ చేసుకుని తర్వాత నా మీద ఎటువంటి అబండాలు మీరు వేయదలుచుకున్నా ఆయన వేయదలుచుకున్నా వేసుకొని నాకేం ప్రాబ్లం. నేను వారిని కానీ ఎవరిని కానీ ఒక్క నిమిషం అండి, ఎవరిని కానీ ఒక్క మాట అనలేదు. వచ్చి క్యూలో నిల క్యూలో నిలబడి ఓటేయమని అడిగాను. అది నేను చేసింది ఏంటంటే ఆ మాట అన్నందుకు నువ్వేడవి, నేను చంపేస్తాం, అసలు నువ్వు ఎట్ట బతుకుతావు, ఎటువంటి మాటలన్నీ అన్నారు. తర్వాత ఆయన వచ్చి నన్ను కొట్టడం, నేనైతే కొట్టానని తెలియదు నాకు, ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో కొట్టానంట, అది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత నన్ను కింద పడేసి ఒక ఏడు ఎనిమిది మంది, ఆల్మోస్ట్ పది మంది దాకా ఉన్నారు.
వాళ్ళు ఎవరు గుర్తుపట్టగలరా?
గుర్తుపడతాను, తెలియదండి.
పేర్లు ఏమైనా తెలుసా?
మళ్ళీ మిమ్మల్ని కూడా
ఇంకోటి ఆగండి ఆగండి, పేర్లు తెలీదు, మనుషులు చూస్తే గుర్తుపట్టచ్చు. ఇంకోటి లోపలికి వెళ్ళి నేను పోలింగ్ తర్వాత పోలీసులు అన్నారు పదండి మీరు బయటకంటే, సార్ నేను ఇప్పుడు దాకా నుంచుని ఓటేయాలి సార్, నేను ఓటేసి వస్తానంటే సరే ఆయన ఎగ్జిట్ గేట్ గుండా పోలీసు ఎస్ఐ గారు లోపలికి తీసుకెళ్లారు. నా చేత ఓటేయించి నేను బయటకు వస్తున్నప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, నన్ను దుర్భాషలాడాడు, అసలు నువ్వాడవరా అది ఇది అని అట్లా మాట్లాడటం జరిగింది. బాబు నేనేం అన్నదేం లేదు, క్యూలో నిలబడి ఓటు ఎవరైనా సరే క్యూలో వచ్చి ఓటేయమని నేను చెప్పడం జరిగింది అని అన్నాను. అంటే ఇంకా ఆయన ఏదో మాట్లాడారు. అంతలో పోలీసులు నన్ను బయటికి తీసుకొచ్చి పక్కన కూర్చోమన్నారు. ఒక ఐదు నిమిషాలు కూర్చున్న తర్వాత they have enough force to safeguard me. తర్వాత వాళ్ళు యాక్చువల్గా పోలింగ్ బూత్ ఆ ఎగ్జిట్ గేట్లో కూడా పది మంది వచ్చి కొట్టడానికి కూడా ట్రై చేశారు. కానీ నేను లోపల నుంచి ఆ టవర్ బోల్ట్ వేయటం, ఇంకో అమ్మాయి తా అదే లాక్ వేయటం కూడా జరిగింది లోపల.
మీకేం కావాలని కోరుతున్నారు?
యా యా ఒక్క నిమిషం, నేను వీళ్ళు కూడా చెప్తున్నా కదా, నేను ఆగండి, నేను లిక్కర్ తాగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. నేను ఇప్పుడే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, తీసుకోండి, పబ్లిక్గా నేను ఇస్తాను, అది టెస్ట్ చేసి మీరు నాకు రిపోర్ట్ ఇవ్వండి.
మీకు న్యాయం న్యాయం ఏం కావాలి?
నాకు నేను సామాన్య పౌరుడిని, నేను రక్షణ కోరుకుంటాను. రక్ష నన్ను రక్షించవలసిన వాళ్ళే నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఒక ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతాం చేస్తామంటే అది పద్ధతి కాదు. దానికి ఆయన్ని ఎటువంటి అంటే మీరు చేయగలుగుతారో మీరు చేయండి.
పది మంది కలిసి కొట్టిన వాళ్ళలో ఎమ్మెల్యే కూడా మళ్ళీ కొట్టాడు మిమ్మల్ని.
అది అందరూ కాలుతో అంతటా ఇగో చూడండి, మీకు you can see the foot marks, ఇగో చూడండి. Okay
Sir, we are live, sir. We are waiting for you.
okay, could be could be wait please wait. So are you done with that? Okay and thank you.